కప్పు వాటర్ తీసుకుంటున్నా నేను. అంటే 2 కప్పుల పిండికి కప్పున్నర బెల్లం తీసుకుంటే మనం హాఫ్ కప్ వాటర్ వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువ 2 కప్పులన్నర పిండి తీసుకున్నా కాబట్టి ఒక కప్పు వాటర్ తీసుకున్నా అనమాట. బెల్లం కూడా కొంచెం ఎక్కువే తీసుకున్నా. ఇంకా అట్లా అర్థమైందా? చూడండి, ఇక్కడ 2 కప్పుల పిండికి కప్పున్నర బెల్లం తీసుకున్నాం అనమాట. అయితే వాటర్ హాఫ్ కప్ తీసుకోవాలి. నేను 2 కప్పులన్నర పిండి తీసుకున్నాను అనమాట. అందుకోసం నేను కప్పున్నర కంటే కొంచెం ఎక్కువ బెల్లం తీసుకున్నా. ఇంచుమించు కప్పు పెద్ద సగం బెల్లం తీసుకున్నా. వాటర్ అయితే ఒక కప్ తీసుకున్నా, నేను చూపించిన కప్తోని, ఈ కప్తోనండి. ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ నాకు కామెంట్ చేయండి. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, డీప్ ఫ్రై చేసుకున్నాము. ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవ్వద్దు. స్టవ్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మా ఇంట్లో కరెంటు కూడా పోయిందని చెప్పినా కదా, ఎప్పుడు వస్తుందో మీకు కరెంటు. కరెంటు పోయిందని చెప్పగానే ఇక్కడ టార్చ్ లైట్ ఆఫ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, పాకం అయితే రెడీ అయిపోయింది. ఆన్ చేసినావా? పాకం అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఇలాచీలు అయితే దంచి ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నా. చూడ, నాకు ట్రైన్ మళ్ళీ పోతూనే ఉంది. సౌండ్ వినిపిస్తుందా మీకు? ఇట్లా సౌండ్ వస్తేనే గట్టిగా ఉంటాయి అన్నమాట. దగ్గర అన్న ఇవి చూపి, ఇట్లా రావాలి సౌండ్, అప్పుడే కరెక్ట్. నోట్లో వేసుకుంటే అవి మంచిగా క్రంచీ క్రంచీగా ఉంటాయి.
క్రంచీ క్రంచీ
ఇప్పుడు పాకం రెడీ అయింది, దీంట్లో వేసేస్తున్నా.
కలిపేద్దాము.
సేపు అయినాక అవుతుందా? చల్లగా.
స్టవ్ కూడా ఆఫ్ చేసిన. మంచిగా అంతా కలిసేటట్టు కలుపుకున్నాం. కట్ చేసి ఇవి కలుపుతుంటే మంచిగా బెల్లం నా చెయ్యి మీద పడి చెయ్యి అయితే కాలింది. మళ్ళీ ఈ మధ్య ఏందో నా చెయ్యి ఒకటే కాలుతుందండి, ఏందో ఏమో. కట్ చేసేయినా. చూడండి ఫ్రెండ్స్, ఇది కాసేపు అయిన తర్వాత ఇవి దానికంతా పట్టుకుంటుంది. ఒక 1 అవర్ అట్లా వదిలేస్తే అయిపోతుంది. తర్వాత మీకు చూపిస్తా.
నెక్స్ట్ గిన్నె నాదే. తీరు కాదు.
ఏమైంది నానా? బొమ్మలు చూడవు నువ్వు?
అదే
పిల్లలు అయితే ఇంకా హాలిడే ఉంది కాబట్టి సాటర్డే రోజు ఆడుకుంటా ఉన్నారు. ఇంకా నేను గవ్వలు ప్రిపేర్ చేసేసి ఇంకా కొంచెం వర్క్ ఉంటే అన్నీ చేసేసి పిల్లలకైతే పాలు ఇచ్చేసి ఇంకా నేనైతే వంట స్టార్ట్ చేసిన. కూరగాయలు ఏం లేనప్పుడు ఇట్లా చేసుకుంటే బెటర్ అండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ కొంచెం వేసుకుంటే నెయ్యి బటర్ కూడా వేసుకోవచ్చు. తర్వాత బిర్యానీ దినుసులు వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకోవాలి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. తర్వాత బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఆనియన్స్, ఇంకా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత ఫ్రెష్గా ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి, కిచడి అయినా బగార్ రైస్ అయినా బిర్యానీ అయినా. ఇంకా పుదీనా కొంచెం వేసుకున్నాను, కొత్తిమీర అయితే లేదు. కూరగాయలు ఏం లేనప్పుడు ఇట్లా ప్లాన్ చేసుకోవడం బెటర్. నేనైతే ముందుగానే కొంచెం ఎర్రపప్పు, కందిపప్పు, పెసరపప్పు ఈ మూడు కలిపి కడిగి నానబెట్టి ఉంచిన అనమాట. ఈ పప్పులేసి కిచడి చేస్తాను ఇప్పుడు.
అదంతా మంచిగా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం నానబెట్టుకున్న పప్పులను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగైనా వేసుకోవచ్చు, కొన్ని పాలైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే ఉప్పు, కారం, పసుపు అయితే ముందే వేసినాం కదా. తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ అయితే ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా తర్వాత కొద్దిగా సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని కాసేపు దాన్ని ఉడకనివ్వాలి. ఒక 2-3 మినిట్స్ అట్లా ఉడకనిచ్చిన తర్వాత, కుక్కరే కాబట్టి 2-3 మినిట్స్ సరిపోతుంది. చూసిర్రా, మళ్ళీ ట్రైన్ వస్తుందండి నేను వాయిస్ ఇస్తుంటే. ఇంకా పెరుగు కొంచెం వేసుకున్నా నేను, మంచిగా అదేమంటారు ఫ్రీగా అవుతుంది రైస్ అనేది, కుల్ల కుల్ల అవుతుంది అనమాట, పొడి పొడిగా. చూడండి, ఇట్లా కలుపుకొని కొంచెం దాన్ని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని విజిల్కి పెట్టుకోవాలి. కుక్కర్లో ఇప్పుడు మనం ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటాం కదా, కుక్కర్లో అయితే 1.5 సరిపోతుంది. అది క్వాంటిటీ అయితే. చాలామంది కుక్కర్లో వండుకోవడానికి భయపడుతూ ఉంటారు, కానీ కుక్కర్లో రైస్ చాలా నచ్చుతుంది నాకైతే, టేస్ట్ బాగుంటుంది. కర్రీస్ నచ్చవు కానీ కుక్కర్లో కొంతమంది కర్రీస్ కూడా చేస్తారు. కర్రీస్ నచ్చవులే కానీ ఇది బగారా రైస్ ఇట్లా వండుకుంటే బిర్యానీ నచ్చుతాయి అన్నమాట.
బిర్యానీ అయితే మంచిగా వెడల్పు మందపాటి గిన్నె తీసుకొని దాంట్లో వండుకుంటాను.
బిర్యానీ అయితే కుక్కర్లో అయితే చేయను, వెజిటేబుల్ రైసే చేస్తా. ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది మీకు. ఇంకా విజిల్స్ అయితే ఒక 3 వస్తే సరిపోతుందండి. హెల్త్కి హెల్దీ ఇలా కిచడి చేసి పెడితే పిల్లలకు హెల్తీగా అన్ని పప్పులు వేసినాం కదా, ఇంకా వేరే మిగతా పప్పులు ఏమైనా ఉంటే కూడా వేసుకోవచ్చు. క్యారెట్, బీన్స్, ఆలు అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. పొల్లు పొల్లు మంచిగా వచ్చిందండి ఈ రైస్ అయితే. రైతాతో సూపర్ ఉంటుంది. వెజిటేబుల్స్ లేని టైంలో ఇట్లా చేసుకోవడం బెటరు. ఇంకా మా పిల్లలు తినుకుంటా వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి, వాళ్ళ నోటితోనే వినండి మీరు, టేస్ట్ ఎట్లుందని చెప్తురు వాళ్ళు. చాలా బాగుంది సింపుల్గా. ఉంది నాన్న కిచడి
సూపర్ ఉంది.
సూపర్ ఉంది మమ్మీ, నిజంగా బాగుంది.
నిజంగానా? నువ్వు పెరిగేసుకోవా నాన్న?
నేను పెరుగు వేసుకోను.
వేసుకోమ్మా ప్లీజ్ అమ్మా, వేసుకో.
పెరుగు వేసుకుంటేనే బాగుంది. పెరుగు వేసుకుంటేనే బాగుంది.
బాక్స్ పెడితే తింటారా ఇట్లా?
ఖచ్చితంగా.
స్పైసీ ఏం లేదా?
ఏం లేదు, యావరేజ్గా బాగుంది.
అసలు మేము సుదురు స్టాక్స్ అన్న చూసేస్తూ అవి తింటున్నాం.
మంచి కిచడి కిచడి
నువ్వు పప్పు చేస్తావేమో అనుకున్నావు అవి పెట్టినప్పుడు.
సూపర్ ఉంది.
పప్పు కాదు నాన్న, కిచడి. వెజిటేబుల్స్ లేవని ఇట్లా కిచడి ప్లాన్ చేసిన. డాడీకి ఈరోజు కుదరలే కదా వెజిటేబుల్స్ తేయడానికి, రేపు తెచ్చుకోవాలి. సరే అయితే తినండి.
Okay, thank you.
మా ఆయన ఏం చేసిండు, వస్తా వస్తా చికెన్ 65 తీసుకొచ్చిండు, దాంతో తినేసామన్నమాట. టమాటా పచ్చడి కూడా సూపర్ ఉంటుంది రైతాతో పాటు, సూపర్ కాంబినేషన్ ఇదైతే.